యావత్ భారతాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసులో విచారణ చేస్తున్న సిబిఐ పలు కీలక అంశాలు బయటపెడుతోంది. ప్రతి అనుమానానికి ఆన్సర్ దొరికింది అనుకుంటే ఆ సమాధానం మరో ప్రశ్నను మిగులుస్తోంది. దీంతో అసలు ఈ కేసులో ఏం జరిగింది? డాక్టర్ మీద అత్యాచారం చేసింది Sanjay roy ఒక్కడే కాదా? గ్యాంగ్ రేప్ జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిబిఐ విజ్ఞప్తి మేరకు నిందితుడు సంజయ్ రాయ్కు సైకో అనాలిటిక్ టెస్టులు నిర్వహించారు. నిందితుడు వికృత ప్రవర్తన కలిగిన వాడని, అశ్లీల వీడియోలకు బానిసైపోయాడని తేలింది. అతనిది పశువులాంటి స్వభావమని సిబిఐ అధికారులు చెబుతున్నారు. ఈ ఘటనపై నిందితుడు ఎలాంటి పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయలేదని అంటున్నారు. ఘటన జరిగిన తీరును ఎలాంటి తడబాటు లేకుండా వివరించాడని చెప్తున్నారు. ఘటనా స్థలంలో సంజయ్ ఉన్నాడనేందుకు ఆధారాలు లభించాయని, దీని వెనుక భారీ కుట్ర ఏదైనా ఉందా అనే అంశంలో సిబిఐ దర్యాప్తు చేస్తుందని చెప్పారు. ఇక అటు సిబిఐ విచారణలో మరో కీలక అంశం వెలుగులోకి వచ్చింది. అత్యాచారం జరిగిన సెమినార్ హాల్ డోర్ బోల్ట్ పనిచేయడం లేదని తమ విచారణలో బయటపడినట్లు సిబిఐ అధికారులు తెలిపారు. బాధితురాలిని చిత్రహింసలు పెడుతున్న సమయంలో సెమినార్ హాల్ లోపల నుంచి వచ్చిన శబ్దాలు ఎవ్వరికీ వినిపించకపోవడంపై అధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నేరం జరుగుతున్న సమయంలో ఎవరూ లోపలికి రాకుండా ఉండేందుకు హాల్ బయట నిల్చుని ఎవరైనా సహకరించారా అనే కోణంలో సిబిఐ విచారణ జరుపుతోంది. దీనికోసం సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. తలుపు గొళ్లెం పనిచేయకపోవడంపై ఇంటర్న్లు, జూనియర్ డాక్టర్ సిబ్బంది తమ విచారణలో బయటపెట్టినట్లు సిబిఐ తెలిపింది. దీంతో బోల్ట్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది.